శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దేవి శరన్నవరాత్రుల్లో ఏడవ అవతారం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిదవ తేదీన బుధవారం సప్తమి తిథి మూలా నక్షత్రం రోజు శ్రీ దుర్గాదేవి మనకి సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఆ రోజు సరస్వతీదేవి తెలుపు రంగు చీరని ధరిస్తారు. ఆ రోజు అమ్మవారిని తెలుపు రంగు పువ్వులతో కానీ మారేడు దళాలతో కానీ పూజించాలి. ఆ రోజు అమ్మవారికి నివేదనగా దద్దోజనం, పాయసాన్నాన్ని ప్రసాదంగా నివేదించాలి. చిన్నపిల్లల చేత సరస్వతీదేవి మంత్రాలు కానీ ధ్యాన శ్లోకాలు కానీ చేయించడం మంచిది. ఆ రోజు పిల్లలకి విద్యాభ్యాసం చేయించడం కూడా మంచిది. ఆ రోజు విద్యార్థులకి పుస్తకాలు పంచిపెట్టడం దానం చేస్తే మంచిది. అమ్మవారికి పూజలో సరస్వతి అష్టోత్తరాలు కానీ ఓం శ్రీ సరస్వతీ దేవి అయి నమః అనే మంత్రాన్ని కానీ జపించుకోవాలి. అమ్మవారికి దద్దోజనం, పాయసాన్నాన్ని ప్రసాదంగా మనం నివేదించుకోవాలని చెప్పుకున్నాం. ఇవండి ఈ అవతారపు విశేషాలు. నెక్స్ట్ గురించి మాట్లాడుకునే ముందు ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో స్పోర్టివ్గా ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేయండి. నెక్స్ట్ అవతారం వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.